Narendra Modi తీసుకున్న ఈ నల్లధన నిర్మూలన ఆపరేషన్ వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టమో తెలుసుకుందాం. అవినీతి నిర్మూలన ప్రక్రియలో భాగంగా చూస్తే మన దేశంలో అవినీతి పరులకు కొదవలేదు. చాలా కష్టపడి అవినీతి ద్వారా సంపాదించిన డబ్బుని వారు ఇంట్లో పెట్టుకునేంత తెలివి తక్కువ వాళ్ళైతే కాదు. ఆ నల్లధనం దొంగ బాబాల ద్వారా, నకిలీ సేవా ట్రస్టుల ద్వారా అవినీతి పరులు దేశం ఎప్పుడో దాటించేశారు. దేశం దాటిన ఆ బ్లాక్ మనీ వివిధ దేశాల్లో బ్యాంకుల్లో కొంత ఉండగా వివిధ దేశాల్లో బిజినెస్లో ఇన్వెస్ట్ చేయబడింది. అవినీతి చేసిన వారికి ఏమాత్రం నష్టం లేదు. కాకపోతే కొత్తగా అవినీతి చేయబోయే వారిని కొంతమేర నిర్మూలించవచ్చు. నష్టం ఇప్పుడు ఎవరికి అంటే సామాన్య మానవుడు ఇబ్బంది పడక తప్పదు. మధ్యతరగతి మనిషి ఇప్పుడు బ్యాంక్ చుట్టూ తిరుగుతూ పాత నోట్లు మార్చి కొత్త నోట్ల కోసం బ్యాంకు వద్ద పడిగాపులు కాయాలి. మామూలు సమయంలోనే బ్యాంకు వారు ఎంత త్వరగా పనిచేస్తారో మనకు తెలియంది కాదు. ఈ సమయంలో మధ్యతరగతి మనిషికి చుక్కలు కనపడడం ఖాయం.